హాయ్ అన్న అందరికీ, మనం ఈరోజు గూడూరు మార్కెట్కి అయితే వచ్చామన్నమాట. ఈ గూడూరు మార్కెట్లో మీకు లైవ్ ప్రకారం కానీ, మీ పిల్లలు ఎట్లా ఇస్తున్నారు కానీ, వాళ్ళ జత ఎట్లా ఇస్తున్నారు, ప్రతి ఒక్కటి మీకు డీటెయిల్స్ అయితే అడిగి కనుక్కోవడం అయితే జరుగుతుంది. చిన్నపిల్లలు, పెద్ద పిల్లలు, మేకలు, ఈ మూడు రకాలైతే మనం మొత్తం అయితే తీసామన్నమాట. ఒకసారి ఫుల్ వీడియో చూడండి. ఫస్ట్ టైం వస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వెంకటరమణయ్య, ఎన్ని తెచ్చారన్న మార్కెట్కి?
మేము రెండు తెచ్చాం.
రెండు. ఇది ఇదా? ఎంత చెప్తున్నారు ఇది?
ఇది వచ్చి 35,000 చెప్పుంది.
అది
అది వచ్చి 32,000 చెప్పుంది.
32,000 చెప్పారా? ఎన్ని పళ్ళుతో ఉందన్న ఇది?
ఇది వచ్చి 4 వలతో ఉంది, అది వచ్చి 2 వలతో ఉంది.
ఇది 4 పళ్ళుతో ఉందంట. సో అది 2 పళ్ళుతో ఉంది.
4 వలతో, 2 వలతో ఉంది.
ఈ వెయిట్ ఎంత వస్తున్నాయి ఇవి?
ఏటు 35 కిలోలు వస్తాయి.
ఇప్పుడు మీరు 35,000 చెప్పారు కదా, సో మీరు ఇచ్చే రేట్ ఎంతన్నా?
నీకు 30 ఏళ్ళు కట్టిస్తాం.
30,000 కట్టిస్తారు. సో 5,000 తగ్గే అవకాశం ఉంది. సో ఇక్కడైతే బేరం కూడా ఉందన్నమాట.
5,000 తగ్గుతాయి.
వీళ్ళైతే చెప్పిన రేటు 35,000, కానీ ఇక్కడ 5,000 తగ్గేదాన్ని కూడా చెప్తున్నారు. సో ఇక్కడ అవును బేరం చేసుకోవచ్చు.
బేరం చేసుకోవచ్చు.
మార్కెట్లో చెప్పేదైతే హెవీ రేట్ అయితే కాదు. సో చెప్పిన రేట్ పైన మీరు బేరం చేసుకొని తీసుకోవచ్చు. వచ్చి చూడండి. మీ ఫోన్ పే మీ నెంబర్ అన్నా?
90 10 12 64 88.
మీ ఊరు?
నెల్లూరు.
ఓకే, thank you అన్న. ఎంత చెప్తున్నావు అన్న పిల్లలు?
పిల్లలయ్యా 25,000 చెబుతున్నాను అన్న.
25,000 చెప్తున్నారా? ఒకవేళ మీరు బేరం రేట్ ఎంత చెప్తారన్న?
బేరం రేట్ అంటే 23
23 ఫైనల్. ఆ రేటుకి అయితే ఇవ్వగలరు. సో ఇక్కడ కూడా చూసారా, 25,000 అయితే మార్కెట్లో చెప్తారు.
ఇచ్చేస్తానా.
మనం నిలబడి బేరం మాట్లాడి తీసుకోవచ్చు. ఇక్కడికి వచ్చి జెన్యూన్గా నిలబడి తీసుకోవడం అయితే చాలా బెటర్ అనమాట ఎవరికైనా సరే. ఎన్ని తెచ్చారన్న మార్కెట్కి మొత్తము?
మొత్తం బాగా తీసుకొచ్చాం 25.
25 తీసుకొచ్చారా? ఎట్లుంది ఈరోజు అమ్ముకోవడానికి?
ఈరోజు కొంచెం మందంగానే ఉంది, ఆడలుగా ఉంది.
డల్లు డల్ అంటారు. అంటే పిల్లలు ఎక్కువనే లేకపోతే వచ్చి కొన్ని వాళ్ళు తక్కువనే?
కొనేవాళ్ళు తక్కువ ఉన్నారు, పిల్లలు వేసుకొచ్చే వాళ్ళు ఎక్కువ ఉన్నారు.
ఎక్కువ ఎక్కువ ఉన్నారు. సో దీంతో ఎక్కువ ప్రాబ్లం అయితే ఉందన్నమాట.
ప్రాబ్లం ఉంది.
ఇంటికాడ కూడా ఉంటాయి మీ కాడ?
ఉంటాయండి, ఉంటాయి.
మీ ఫోన్ నెంబరు ఏమన్నా ఇస్తారా? చెప్పండి అన్న.
9014604707.
ఒకవేళ మా తరపున ఎవరన్నా వస్తే కూడా మా పేరు చెప్తే యూట్యూబ్ వాళ్ళు అనేసి కొంచెం తగ్గించుకోవడానికి ట్రై చేయండి.
ఓకేనా?
ఇంటికాడ కూడా సేల్ అవ్వడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది.
ఓకే అన్న.
Thank you అన్న.
21.
21,000. సో ఇప్పుడు మార్కెట్ రేట్ 21,000 మీరు చెప్పడం.
నేను చెబుతుంది
మళ్ళీ ఎంత ఒకవేళ ఎంతవరకు తగ్గించవచ్చు అన్న?
20,000కి ఇస్తా. 20,000కి.
20,000కి ఇస్తారా? ఎక్కడి నుంచి వచ్చాయన్న ఇవి పిల్లలు మీరు?
మాది కొడిదినన్న, కొడిదిన మాది.
కోటిదినమా? సో ఇప్పుడు ఎన్ని తెచ్చారు మొత్తం మార్కెట్కి?
20 తెచ్చా.
20 తెచ్చారా? ఎట్లుందన్న ఈరోజు అమ్ముకోవడానికి పిల్లలు?
మందంగానే
మందంగా ఉందా? సో అంటే టఫ్ అనే ఎట్లా, కష్టంగా ఉందనే ఎట్లా? పిల్లలు ఎక్కువనే ఎక్కువ వచ్చినాయనా లేకపోతే ఎట్లా అని?
పిల్లలు ఎక్కువే వచ్చింది.
ఎక్కువే వచ్చాయా? మీ పేరేనా?
నా పేరు కోటేశ్వరరావు.
Thank you అన్న. మీ పేరు?
రాగాల.
రాఘవలా. ఎన్ని తెచ్చారన్న మార్కెట్కి?
30.
30 తెచ్చారా? సో వీళ్ళు మార్కెట్కి 30 తెచ్చారు. ఎంత వెయిట్ వస్తాయన్న ఇవి పిల్లలు?
ఇవి వచ్చి 40, 35.
అట్లా వస్తాయా? ఒకవేళ మటన్ ఎంత పడవచ్చు?
మటన్ 22 కేజీలు, 23 కేజీలు.
22 అట్లా పడుతుందా? ఓకే, ఏ రేటుతో ఇస్తున్నారు మీరు ఎగ్జాక్ట్గా?
లైవా మా
లైవ్ అయినా లైవ్ ఇస్తున్నారా? లైవ్ ఎంత చెప్తున్నారు?
400.
400 లైవ్. సో మీ పేరు, మీ ఫోన్ నెంబర్ అని చెప్పేస్తారా?
Phone number.
Phone number చెప్పన్నా.
అంతే 23.
9030860423.
సో ఈ ఎన్నోళ్ళు ఫోన్ నెంబర్ కూడా ఇచ్చారనమాట. 400లతో లైవ్ ఇస్తున్నారు. సో ఇప్పుడు తిరుపతి కూడా వస్తారా?
రేపు తిరుపతికి కూడా.
తిరుపతి మార్కెట్కి కూడా వస్తారంట. లైవ్ ప్రకారం 400లతో ఇస్తున్నారు. ఒకవేళ వీళ్ళు ఫోన్ నెంబర్ ఇచ్చా ఇంటి దగ్గర కూడా వెళ్ళి తీసుకోండి. సో ఇప్పుడు మాంసం కూడా నీకు బాగానే పడేటట్టే ఉందన్నమాట. అన్న ఇప్పుడు మీరు ఫైనల్ రేటు ఒక పిల్ల పైన ఎంత చెప్తున్నారు చెప్పండి?
పిల్ల 16,000, 17,000.
ఆ రేటుకి అయితే ఇచ్చేస్తారు. అంటే మీరు మార్కెట్ రేట్ చెప్తున్నారా లేకపోతే ఇచ్చే రేటు చెప్తున్నారా?
మార్కెట్ రేటు ఇచ్చే రేటు 15,000, 15.5 అట్లా.
ఇచ్చే రేటు అట్లా ఇస్తారు. సో మనకి ఇంకా తగ్గే అవకాశం కూడా ఉంది, బేరం కూడా ఉందన్నమాట. పిల్లల లెక్కనైనా తీసుకోవచ్చు, లైవ్ లెక్కనైనా తీసుకోవచ్చు. ఎవరికైనా కావాలంటే ఆ నెంబర్కి ఒకసారి కాల్ చేసి తీసుకోండి.
అవును.
Thank you. ఓకేనా? ఎన్ని తెచ్చావు అన్న మార్కెట్కి?
40.
40. ఎంత మాత్రం ఉంది ఈరోజు మార్కెట్ కొనడానికి అమ్మడానికి?
మార్కెట్ ఏం పెద్దగా లేదు.
పెద్దగా లేదా? ఎట్లా అడుగుతున్నారు రైతులు రేట్లు?
రేట్లు 25,000, 26,000.
అట్లా అడుగుతున్నారా? సో ఇచ్చే మార్కం ఏమన్నా ఉందా?
అవును. ఏడుంది?
మీరు చెప్పే రేటు?
మేము చెప్పేది 29,000.
సో ఫైనల్ రేట్ ఎంత రేటుకి ఇస్తావు?
28,000కు ఇచ్చాం.
28,000కి ఇస్తావు ఫైనల్. ఓకే, అంటే ఈరోజు డల్ అంటావు మార్కెట్ అయితే. మీ పేరేనా?
డల్లేనా? ఎంగప్ప.
ఎంగప్ప. సో మీ ఫోన్ నెంబర్ ఏమన్నా ఉందా?
ఉండాది, చెబుతాం.
చెప్తారా? చెప్పండి అన్న.
63 05 46 71 16.
ఓకే, ఇంటికాడ కూడా ఉంటాయి కదా, ఎన్ని కావాలన్నా ఇవ్వగలరు కదా. సో మీ ఊరు, మీ పేరు?
తప్పిటివారపల్లి, ముదిగుబ్బ దగ్గర.
మీ పేరు?
ఎంగప్ప.
ఎంగప్ప. సో ఈ అన్నోళ్ళ దగ్గర ఇంటికాడ కూడా ఉంటాయన్నమాట. వీళ్ళు ఇక్కడ కూడా చాలా పిల్లలు తెచ్చారు. ఇక్కడ మార్కెట్ రేట్లు అయితే డల్ కూడా అని చెప్తున్నారు అన్నోళ్ళు. ఒకసారి ఇన్ కేసు ఎవరికన్నా కావాలనుకుంటే నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాం, ఆ నెంబర్ కూడా కాల్ చేసి వాళ్ళ ఇంటి దగ్గర కూడా తీసుకోండి. Thank you. ఇస్తున్నావా? సో ఇప్పుడు మీరు మా 20 కేజీల పైన వస్తాయి.
20 కేజీల పైన వస్తాయి.
ఎన్ని తెచ్చారా?
7.
ఏడా? ఎంత మాత్రం ఉంది ఈరోజు మార్కెట్ అమ్ముకోవడానికి?
ఏది మార్కెట్ కరుకు లేదు,
సరుకు లేదా? తక్కువ పిల్లలనే ఎట్లా?
కొనేవాళ్ళు గుంటూరు నుంచి ఎర్రయి దాని మీద పడి ఉన్నారు.
అవునా? Okay okay okay. ఇవి ఎన్ని నెలల పిల్లలు వస్తాయి?
ఇయా 9 నెలలు ఉంటాయి.
9 నెలలు ఉంటాయా? మీ పేరు?
20 కేజీ. సుధాకర్ రెడ్డి.
అవునా? మీ ఫోన్ నెంబర్ ఏమన్నా ఉందా?
లేదు, నాకు ఫోన్ తేలా.
ఫోన్ తేలేదా?
30,000 చెప్తుంది.
ఎంత చెప్తున్నావు?
30,000.
ఒక్కోటి 30,000. ఇది ఎన్ని నెలల పిల్ల?
అది 2 సంవత్సరాలు.
2 సంవత్సరాలు ఉంటుందా? ఇదే?
ఇది కూడా అంతే,
ఇది కూడా అంతేనా? అన్నీ అంతే. సో ఎన్ని పళ్ళుతో ఉన్నాయి ఇవి?
అన్నీ అంతే. ఇది 4 బళ్ళుతో ఉంది, అది 2 బళ్ళుతో ఉంది, ఇది 4 బళ్ళుతో ఉంది.
ఇదే అవునా? ఎంత వస్తాయి తూకము?
వస్తుంది 70 కేజీలు వస్తాయి.
ఒకవేళ మాంసం ఎంత పడచ్చు అంకుల్ దీంతో?
దానికి 35 వస్తుంది.
35 పక్కా వస్తుంది. సో ఒకవేళ మీరు చెప్పిన రేట్ ఎంత?
30,000.
30,000. ఇప్పుడు మీరు ఇచ్చే రేట్ ఎంత అంకుల్?
మేము ఇచ్చే రేటా 29.
29. అంటే బేరం అయితే ఉంటుంది. సో బేరం అయితే ఉంటుంది. చూడండి, వాళ్ళు చెప్పిన రేటు 30,000. సో ఇక్కడ మనకి తగ్గే రేటు ఉందన్నమాట, ఒక 1000-2000 తగ్గచ్చు.
అదే అదే
సో ఇక్కడికి వచ్చి మాట్లాడితే కరెక్ట్గా ఉంటుంది అనమాట ఏదైనా.
అదే.
సార్ చూడండి.